మనలో ఎక్కువ మంది రోజు మొదలుపెట్టేది పంచదారతో చేసిన టీతోనే. అలాగే ఉదయం కొందరు బ్రేక్ఫాస్ట్లో తీపి పదార్థాలు తీసుకునే అలవాటు కలిగి ఉంటారు. మరికొందరు రాత్రి భోజనం తర్వాత స్వీట్లు తీసుకునే అలవాటుతో ఉంటారు. ఎక్కువగా వైట్ షుగర్ని ఉపయోగించడం సర్వసాధారణం. అయితే కొంతమంది బ్రౌన్ షుగర్ని ఉపయోగిస్తూ ఉంటారు. గోధుమ షుగర్, తెలుపు చక్కెర ఈ రెండు చెరుకు రసం నుంచే తయారు చేస్తారు. ఈ రెండు చక్కెరలో ఏది ఆరోగ్యానికి మంచిది, వాటి మధ్య తేడా ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. పండుగ, పెళ్లి, శుభకార్యాలు, విజయం ఇలా ఏ సంతోషకరమైన సందర్భం వచ్చినా సరే ముందుగా గుర్తుకు వచ్చేది తీపి పదార్థం. నోరు తీపి చేయడానికి అందుబాటులో ఏది లేకపోతే కనీసం పంచదారతోనైనా నోరు తీపి చేస్తారు. రోజులో పంచదారను రకరకాలుగా వినియోగిస్తూనే ఉంటాం. తమ రోజువారీ దినచర్యలను చాలామంది చక్కెరతోనే ప్రారంభిస్తారు. ఈ గోధుమ చక్కెర, తెలుపు చక్కెర అసలు వీటి ప్రాసెసింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. చెరుకు రసం నుంచి నీరు, మలినాలను తొలగించిన తర్వాత మిగిలిపోయిన సుక్రోజ్కి చెందిన క్రిస్టల్ రూపాన్ని తెల్ల చక్కెర అంటారు. ఇది ఫిల్టర్ చేయబడిన షుగర్. వాస్తవానికి సుక్రోజ్ అనేది మొక్కల్లో సహజంగా కనిపించే ఒక మూలకం. ఇందులో 50% గ్లూకోజ్, 50% ఫ్రక్టోజ్ ఉంటాయి. ఇక బ్రౌన్ షుగర్ ప్రాసెసింగ్ విషయానికి వస్తే ఇది ప్రాసెస్ చేయని చక్కెర. ఇందులో మొలాసిస్ ఉంటుంది. దీని రంగు ఇసుక లేదా ముదురు రంగులో ఉంటుంది. బ్రౌన్ షుగర్ను బెల్లం కలిపి తయారు చేస్తారు. అయితే వైట్ షుగర్, బ్రౌన్ షుగర్ ఈ రెండిట్లో రుచిలో కొంత తేడా ఉంటుంది. బ్రౌన్ షుగర్, వైట్ షుగర్లో ఏది మంచిదనేది చూస్తే వైద్యులు చెప్పేది కొన్ని పాయింట్లు చూద్దాం. పోషకాల విలువను పరిగణలోకి మనం తీసుకుంటే తెల్ల చక్కెర కంటే బ్రౌన్ షుగర్ ఆరోగ్యానికి చాలా మంచిది. తెల్ల పంచదార కంటే బ్రౌన్ షుగర్ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటుంది. ఇక అంతేకాదు, బ్రౌన్ షుగర్ మంచి రుచిని కలిగి ఉంటుంది. ఇది వంటల రుచిని పెంచుతుంది. అంతేకాకుండా తెల్ల చక్కెరతో పోలిస్తే ఇందులో పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. అందుకే బ్రౌన్ షుగర్ ఒక వ్యక్తికి చాలా మంచి ఆరోగ్యకరమైన ఎంపిక అని వైద్యులు కూడా తెలియజేస్తూ ఉంటారు. కానీ మనలో 90% మంది వరకు వైట్ షుగర్నే వాడుతూ ఉంటారు. బ్రౌన్ షుగర్ని కూడా ఒకసారి కనుక దాన్ని టేస్ట్ చేస్తే దాని రుచి మనకి అలవాటు అవుతుందని, మార్కెట్లో కాస్త ధర ఎక్కువగా ఉన్న కొన్ని ఆహార పదార్థాల్లో బ్రౌన్ షుగర్ కలిపి తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తీపి పదార్థాలు ఎక్కువ తినేవాళ్ళు బ్రౌన్ షుగర్ని సగానికి సగం కనుక ఉపయోగించుకుంటే చాలా మంచిదని, వచ్చే రోజుల్లో ముఖ్యంగా ఊబకాయం లాంటి సమస్యలు కూడా ఉండవనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీరు చేసుకునేటటువంటి రకరకాల స్వీట్ పదార్థాల్లో కొన్నిసార్లు బ్రౌన్ షుగర్ని కనుక ఉపయోగిస్తే అందులో ఉండే రుచి కూడా మీకు తెలుస్తుందనే విషయాన్ని వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు. దాని ప్రకారం క్రమంగా తెల్ల చక్కెర వాడకం తగ్గించుకోవచ్చనే సలహా కూడా ఇస్తూ ఉన్నారు.